అబ్దుల్ గనీ ఎవరైతే చెప్పాడో,
కిరణ్ అన్న అర్థమవుతుందా? ఇప్పుడు నిన్ను తొడుకొని పోయేదానికి
ఇప్పుడు నేను ప్రెస్ మీట్ లో ఉన్న బయట.
నీ పైకి వారెంట్ ఇష్యూ అయిపోయింది, నిన్ను తొడుకొని పోయేదానికి వచ్చిండారు.
ఎవరు చెప్పినారు నీకు?
సింగ్ ఉన్నాడు కదా గోపాల్ సింగ్, వాడికి వారెంట్ ఇష్యూ అయింది. అది కిరణ్ పోయి వచ్చింది వాస్తవం, నిజం పోయేసి వచ్చింది కిరణ్ అన్న, అర్థమవుతుందా? ఇప్పుడు నిన్ను తొడుకొని పోయేదానికి నీ పైకి వారెంట్ ఇష్యూ అయిపోయింది, నిన్ను తొడుకొని పోయేదానికి వచ్చిండారు.
ఎవరు చెప్పినారు నీకు?
అది విషయం. అక్క కిరణే ఫోన్ ఫోన్ చేశాడు,
ఎవరు చెప్పినారు? ఎప్పుడు?
అరుణ్ ఫోన్ అరుణ్ ఫోన్ చేసి నేను అరిస్తే అరుణ్ లేదు లేరా మనం రాలేదు, ఆమె ఆమెను తొడుకొని పోవాలని వచ్చిండారు, ఆమెని భూపాల్ సింగ్ మీద వారెంట్ వచ్చింది, మనం డబ్బు కడతాన్నాం కదా, మనకు వాయిదా వేయాలి, ఈ నెల లాస్ట్ మనకు వాయిదా ఉంది, మనం పోయేదానికి ఇచ్చేద్దాము, నువ్వు టెన్షన్ పడద్దు, ఏం కాదులే, ఆమె ఆమె చెప్పొద్దు, సాయంకాలం వరకు టైం ఇచ్చిండారు మనకు ఆమె తొడుకొని పోయేదానికి, కానీ ఆమె చెప్పొద్దు, మనం మాట్లాడి సెట్ చేస్తాం, ఆమె నువ్వు నీకు చెప్తే నువ్వు టెన్షన్ పడతావు అంటున్నాడు. నేను కానీ నా మనసు ఒక పక్కన నీకు ఫోన్ చేసిన, ఏదైనా ఉండు సాయంత్రం వరకు అనేసి తెల్లారు. అది విషయం.
ఇప్పుడు ఇవన్నీ చేసింది ఎవరు?
కిరణ్ నాకు నాకు ఫస్ట్ ఫోన్ చేసిన ఆయన స్క్రీన్ షాట్ పెడతా చూడుకా, నాకు నేను ఆ మనిషి ఫోన్ చేసి చెప్పినాడుకా, ఆ సిఏ ఇప్పుడు వచ్చిన ఫోటో అవన్నీ నాకు వాట్సాప్ చేసిండాడు.
ఎన్ని గంటలకు?
జస్ట్ ఒక పదహైదు నిమిషాలు.
ఎన్ని గంటలు?
అప్పటి నుంచి నేను దూరంగా పెట్టేసి ఆటో ఇంటికాడికి వచ్చి మళ్ళీ అరుణ్ వెంటనే ఫోన్ చేసి నీతో మాట్లాడి నీకు చెప్దామంటే వాడు ఆమె కూడా ఇప్పుడు ఏం చెప్పొద్దు, ఆమె ఒక టెన్షన్ పార్టీ ఏం కాదు ఉంటూ మాట్లాడతాను, నేనే సెట్ చేస్తాను, కిరణ్ నేను అరిచినాను నీకు తెలియకుండా వాడికి ఎందుకు నాకు చెప్తావు, వాడు టెన్షన్ నా కొడుకు ఎట్టంటే మాట్లాడతాడు అని అరిచినాక ఏమి కాదు వెయిట్ చేయను, అది విషయం. అందుకే.
ఇది ఇప్పుడు కాదండి, ముందుది. ఇదే అబ్దుల్ గనీని తీసుకొని వచ్చి మాట్లాడి మ్యానిపులేట్ చేసి అన్నీ చేసి బెదిరించి కొట్టారో లేదో నాకు తెలియదు, అన్నీ చేసి మాట్లాడిచ్చాడు. ఈమె లక్ష్మి ఎవరు, నీకు ఎలా పరిచయం అని. దీనికి ఒక ఎగ్జాంపుల్ మాత్రమే ఇది. ఇవి ఈ సాక్ష్యాలు ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి. నగిరి కేసులో తీసుకెళ్లారని చెప్పాను, అక్కడికి ఆగిపోయింది ఇంతకుముందు. మీ మీడియా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో లేదో ఒకసారి చెప్పేస్తే నేను ఇదవుతానండి, లేదంటే నేను సపరేట్గా చెప్పమన్నా నేను ఓకే.
కంటిన్యూ కంటిన్యూ
ఎందుకంటే పార్టీ వాళ్ళది కదండి. నాకు మొన్నటిదాకా ఇది లేదు, ఇప్పుడు నాకు దృఢంగా నమ్మకం వచ్చేసింది. ఎందుకంటే అందరూ వాళ్ళ కోసం పనిచేస్తున్నారేమో అని నాకు భయం వేస్తుంది. నా పక్కన ఎవరూ లేరు అనేది కూడా నాకు దృఢం అవుతుంది సార్.
ఓకే, అంటే ఆవిడ భయంని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
నాకు నా భయం సార్ అది. నేను ఎందుకంటే
ఇలా ఓకే, మీడియా మిత్రులు అందరూ మనకు తోడు ఉంటారు, మీరు చెప్పండి.
నాకు భయం వేస్తుంది సార్ నిజంగానే. నాకు నాతో ఎవరున్నారో లేదని కూడా నాకు భయం వేస్తుంది అసలు.
సరే, ఫ్యాక్ట్స్లోకి వెళ్ళిపోయి చెప్పేసండి.
నగరికి తీసుకెళ్ళినప్పుడు ఎలా బయట వచ్చాడు సార్ అతను?
అంటే ఆవిడకున్న భయాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు అంతే.
ఓకే ఓకే స్ట్రైట్గా చెప్పేసి.
సార్. నా భయం నాది సార్, నా భయం నాది
అంటే మీరు వచ్చిన కారణం ఏమి, దాన్ని స్ట్రైట్గా చెప్పండి చాలు.
ఎస్ ఎస్ ఎస్
సార్. అతని గురించి ఒకే ఒక మాట చెప్తాను సార్ లాస్ట్. నగిరి నుంచి అతను మరుసటి రోజు బయట రావడానికి గల కారణం, ఏకైక కారణం, అతని భార్య రేణుక ఎవరైతే ఉన్నారో ఒక మహిళకు ఫోన్ చేసి నీకు సంబంధించినవి ఇందులో ఉన్నాయి ఆ ఫోన్స్లో, ఇప్పుడు కానీ కిరణ్ బయట రాకపోతే అవన్నీ వాళ్ళకి వెళ్తాయి, నువ్వు ఎవరైతే ఇప్పుడు అరెస్ట్ చేపించారో ఆమెకు చెప్పి వెంటనే రిలీజ్ కావాలి, లేదంటే నీవన్నీ బయట వస్తాయని చెప్పి అర్ధరాత్రి మూడు గంటలకు ఫోన్ చేపించింది. ఎవరు? రేణుక. ఆ మహిళకి. ఆమె కూడా ఓపెన్గా చెప్తున్నాను, రోజా గారి బంధువు, రిలేటివ్, సొంత ఫ్యామిలీ మెంబర్. దానికి సంబంధించిన ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, కానీ ఇప్పుడు నేను ఇవ్వను, అవసరాన్ని నేను అన్నీ బయట పెడతాను. ఇలాంటి ఒక నీచుడు నా గురించి వచ్చి చెడ్డగా మాట్లాడుతుంటే మిగతా ప్రజా ఇవి ఉన్నాయి సార్, కొన్ని సంఘాలు మాట్లాడుతున్నారు, ఏంటి ఏమీ లేకుండానే లక్ష్మి వెళ్ళిపోయిందా, లక్ష్మి అలాంటిదా, లక్ష్మి ఇలాంటిదా అని ఒక కొటేషన్ పెట్టాడు, లక్ష్మి డాష్ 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 అని. ఎవరిక్కడ డాష్ డాష్ డాష్? నీ భార్య, మొగుడు ఎక్కడ పోయినా పర్లా, దేంతో పోయినా పర్లా, నీకు డబ్బులు కావాలి. భార్య సపోర్ట్ లేకుండా ఏ మొగుడైనా ఇంతమంది ఆడవాళ్ళని మ్యానిపులేట్ చేసి ఇంటికి తీసుకొచ్చి బెడ్రూమ్లో తీసుకెళ్తాడా? నీ కుటుంబాన్ని తెలియకుండా తీసుకెళ్తాడా? నువ్వే ఇంట్లోకి వచ్చి నాకు ఇవ్వలేదండి, ఇది చెప్పిన వాళ్ళు చెప్తున్నారు, తీసుకెళ్ళి బెడ్రూమ్లో ఉండంగా టీలు కాఫీలు భోజనాలు వాళ్ళకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసి అన్నీ చేసి అవసరం తీరిపోయాక అదే మహిళని ఇంట్లో తీసుకెళ్ళి దౌర్జన్యంగా కొట్టారు, దౌర్జన్యంగా. ఇలాంటి నీచుణ్ణి మీరందరూ దయచేసి అర్థం చేసుకొని, నాకు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు, అతన్ని పనిష్ చేయాలి. నా ఫైట్కి నాకు తోడు నిలుస్తారని ఆశిస్తున్నాను. నేను నేను ఫైట్ చేయడం నా డబ్బులు నేను పోగొట్టుకున్నది, నా డబ్బులు నాకు కావాలి, దానికోసం నేను ఎంతన్నా ఫైట్ చేస్తాను. నేను నాకు న్యాయం దొరకాలి. నేను ఇక్కడ కూడా పోలీస్ వాళ్ళు నాకు ఇక్కడ వచ్చిన తర్వాత చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. గ్యాదర్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నారు, మేడం మీరు సెక్యూర్గా ఉండండి, మేము ఉంటాము అనేసి. Thanks అందరికీ. మీడియా వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, ఇలాంటి దుర్మార్గుడిని వదలొద్దండి. ఇతని వెనకాలన్న ఎవరున్నారో వాళ్ళ మీద ఎంక్వైరీకి అన్నీ వేస్తున్నారు, అన్నీ కూడా జరుగుతాయి. ఇలాంటి నీచుడినైతే ఎవరూ నమ్మద్దండి, నమ్మి మోసపోవద్దండి.
మా అబ్దుల్ గని అంటే ఈయనేనా?
అవునండి అబ్బాయి.
ఇప్పుడు మిమ్మల్ని మర్డర్ చేస్తానని చెప్పాడు కదా కిరణ్, దానిపై మీరేమైనా ఫైట్ చేస్తున్నారా?
యా, దానికి సంబంధించింది మేమైతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
కంప్లైంట్ ఇచ్చాను సార్.
కాకపోతే ఒరిజినల్ కంప్లైంట్ ఏదైతే ఉందో ఆ కంప్లైంట్ని వద్దు అని చెప్పేసి అని అరెస్ట్ చేసి తీసుకెళ్లే రోజు మాడిఫికేషన్ కంప్లైంట్ని సైన్ తీసుకొని ఈరోజు పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టారు. దానికి ఖచ్చితంగా యాడ్ ఆన్ సెక్షన్స్ కూడా, ఎందుకంటే దాంట్లో లైఫ్ థ్రెట్ ఉందని చెప్పి క్లియర్ కట్గా కంటెంట్స్ ఉన్నాయి. మరి ఎందుకు కంటెంట్స్ ఉన్న తర్వాత కూడా వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టలేదు, ఆ సెక్షన్స్ పెట్టలేదు, we don't know. ఈ రోజు మేము ఒకసారి ఎస్పీ గారితో కూడా మాట్లాడతాము. లైఫ్ థ్రెట్ అయితే ఉండడం మాత్రం వాస్తవం. ఎందుకంటే ఈవిడ పోలీస్ స్టేషన్ నుంచి తీసుకొని రిమాండ్ అయిపోయిన తర్వాత, అంటే ఇక్కడ ట్రాన్సిట్ వారెంట్ ఇచ్చిన తర్వాత కార్లో వెళ్ళేటప్పుడు ఈవిడ దగ్గర ఉన్న గ్యాడ్జెట్స్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన మనుషులే అక్కడ ఉన్నారు, ఆ కార్లో కూడా ఉన్నారు. తర్వాత కిరణ్ రాయల్ గారు కూడా ఈవిడతో సమ్ ఎవరితోనో చెప్పించేసి, నువ్వు కానీ వీడియో ఇలా రిలీజ్ చేస్తే నేను నీకు అప్పుడే అప్పుడే బెయిల్ ఇప్పిస్తాం చేస్తాం అంటే, కానీ ఆవిడ ఏది స్పందించలేదు. కానీ న్యాయం అనేది ఉంది కాబట్టి ఈరోజు ఆమెది ఎఫ్ఐఆర్లో ఎక్కడే కానీ ఆ కంప్లైంట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఇచ్చున్నాము. జైపూర్కి సంబంధించిన ఎఫ్ఐఆర్లో ఈవిడ పేరు లేదు. ఈవిడ పేరు రావడానికి రీజన్ కూడా మీకు చెప్తాను. అందులో గోపాల్ సింగ్, తర్వాత ఇంకొక ఎక్స్ అనే పేరు, ఈ గని అబ్దుల్ గని అనే పేరు ఏదైతే ఉందో వీళ్ళ ముగ్గురు పేర్లే ఉన్నాయి. వాళ్ళ అకౌంట్ నుంచి ఈవిడ అకౌంట్కు డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి. వాళ్ళు వీళ్ళ పేరు ఈవిడ పేరు పెట్టడానికి రీజను ఈ గని అనే అకౌంట్ నుంచో లేకపోతే ఎక్స్వైజెడ్ ఈయన చుట్టుపక్కల ఉన్న అకౌంట్ నుంచి ఎవరైతే బాధితుల అకౌంట్ నుంచి డబ్బులు వెళ్ళాయో ఆ డబ్బులు థర్డ్ పర్సన్ ఈవిడ థర్డ్ పర్సన్కి వచ్చాయి కాబట్టి ఈ నేమ్ యాడ్ చేయడం జరిగింది. ఇది మేము మెజిస్ట్రేట్ దగ్గర క్లియర్ కట్గా చెప్పిన తర్వాత ఫైల్ మొత్తం మెజిస్ట్రేట్ చూసిన తర్వాత అక్కడ ఆమె అన్ని అబ్జర్వ్ చేశాక రూల్స్ని ఎక్కడ రూల్ ఆఫ్ లాని పాటించలేదు, తీసుకురావడంలో కానీ లేకపోతే ఈమె పేరు చేర్చడంలో కానీ ఏ దాంట్లో కూడా పాటించలేదు అని చెప్పేసి అని క్లియర్ కట్గా అక్కడ అర్థమైన తర్వాతనే అక్కడ కంప్లైనెంట్ ఎవరైతే కంప్లైనెంట్ ఇచ్చారో, ఒక డాక్టర్ ఆయన కంప్లైంట్ ఇచ్చిన ఆయన, ఆయనే ఈవిడకి సంబంధం లేదు, ఈవిడ ఏది నాకు ఫోన్ చేయలేదు, ఈవిడ నేను అసలు ఏ రోజు గురించి కలవలేదు, మాట్లాడలేదు, చేయలేదని క్లియర్ కట్గా అక్కడ జడ్జి ముందర చెప్పడం వల్లనే జడ్జి దాన్ని నమ్మి నిజ నిజాలు చూసుకొనేసి ఇమీడియట్ గా బెయిల్ ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఎవరైతే మోసం చేస్తున్నారో మోసం చేసిన వ్యక్తి ఎప్పుడు కూడా మనం చూస్తూనే ఉన్నాం ఈ ఈ మధ్యకాలంలో డిజిటల్ అరెస్ట్లు అని చెప్పేసి అని, లేకపోతే వాట్సాప్ గ్రూపుల్లో మీకు పదివేలు పెడితే ఇరవై వేల రూపాయలు వస్తాయని చెప్పేసి అని, ఇవన్నీ థర్డ్ పర్సన్స్ చేస్తున్నారు. పాపం చాలా మంది వాళ్ళకు తెలియకుండా బ్యాంక్ అకౌంట్లు, కేవైసీ డీటెయిల్స్, లేకపోతే తెలిసిన వాళ్ళు చెప్తున్నారు ట్రాన్స్ఫర్ చేస్తున్నామని చెప్పేసి అని, మొబైల్ నెంబర్లు, యూపీఐ నెంబర్లు, బ్యాంక్ అకౌంట్లు అన్ని ఇచ్చేసి మోసపోయేది ఎవరంటే ఇచ్చేసిన వాళ్ళు మోసపోతున్నారు. ఎవరైతే అలా నమ్మించి మనకు తెలిసిన వాళ్ళు కదా అని చెప్పేసి మీరు నమ్మి వాళ్ళకి ఇస్తున్నారో వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉంటున్నారు. ఈ ఈ రోజు ఈ కథ కర్మ కర్త డైరెక్టర్ మొత్తం ఎవరు అంటే ఈ ట్రాన్సాక్షన్స్ అసలు వీడికి ఏవి తెలియదు. అలాంటిది ఈవిడ్ని ఇంపర్సనేషన్స్ కింద తయారు చేసి ఈ కిరణ్ రాయల్ అయితే ఎవరైతే ఉన్నారో ఆయనే మొత్తం క్రియేటర్. అసలు డబ్బులు ఎలా వస్తాయి, ఎలా పోతాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి వెళ్తాయి, she doesn't know. ఏదో వందల వందల బ్యాంక్ అకౌంట్లు ఎక్కడెక్కడ ఉన్నాయంటున్నారు కదా, ఈ బ్యాంక్ అకౌంట్లో డబ్బులని ఎవరు వాడారు, ఎవరు డ్రా చేసుకున్నారు, ఈమె చెక్ బుక్లు ఎక్కడున్నాయి, ఈమె పాన్ కార్డ్స్ ఎక్కడున్నాయి, ఈమె కేవైసీ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయి, మొబైల్స్ ఎక్కడున్నాయి, ఇవన్నీ ఎక్కడివి, ఎక్కడున్నాయి, ఈవిడ దగ్గర లేవు. మొత్తం ఆయన దగ్గర కస్టడీలో పెట్టుకున్నారు. ఈవిడ ఎంత నమ్మితే ఆ కస్టడీలో ఆయనకి ఇచ్చారనేది మనకు క్లియర్ కట్గా అర్థం. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఆ చెక్ మేము కంప్లైంట్ కూడా ఇవ్వబోతున్నాము. ఆ చెక్కులతో కానీ ఏదైనా మిస్యూజ్ చేస్తారని మాకు కూడా కొంచెం సమాచారం ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము దీని మీద కూడా యాక్షన్ తీసుకుంటాము. ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీకు అందరికీ లింక్ కూడా షేర్ చేస్తున్నాం. దీంట్లో ఎవిడెన్స్ కూడా ప్రాణహాని అయితే ఉండడం మాత్రం వాస్తవమే. ఎందుకంటే మీరు అందరు చూశారు వీడియో ఆయన రిలీజ్ చేయడం కూడా, చంపి ఆయన లోపలికి వెళ్తే తొంభై రోజుల్లోనో యాభై రోజుల్లో బయటకు వస్తాడంట.
మరి ఎవరి వెనకాల, ఈయన వెనకాల ఎవరి హస్తం ఉంది, ఈయన వెనకాల ఎవరు పవర్ ఉంది, ఈయన వెనకాల ఎవరు ఉన్నారు అనేది మీరు అందరూ ఒకసారి గమనించుకోవాలి. మేము ఇచ్చిన కంప్లైంట్ కాకుండా ఇప్పుడు మళ్ళీ ఇంకో కంప్లైంట్ కూడా ఇస్తాము. ఎందుకంటే ఏవేవైతే మేము పొందుపరుచున్నామో ఒరిజినల్ కంప్లైంట్ అదైతే కాదు. ఒరిజినల్ కంప్లైంట్లు పెట్టిన అంశాలు చాలా వేరున్నాయి. మరి ఎందుకు పోలీస్ వాళ్ళు ఎవరి ఒత్తి ఒత్తిడి ఉండడంలో కంప్లైంట్ మార్చమని చెప్పారు అనేది కూడా మేము ఒకసారి పరిశీలిస్తాము. ఇంకేమైనా క్వశ్చన్స్ ఎవరైనా అడగదలుచుకుంటే కనుక మనకు ఖచ్చితంగా మేడం ఆన్సర్ చేస్తారు.
సార్ మరో సార్ మరొకటి, ఇదే ప్రెస్ క్లబ్లో ఒక మహిళని ప్రాస్టిట్యూట్ కింద చిత్రీకరించడం పైన, దానిపైన కూడా మీరేమైనా కంప్లైంట్ ఫైల్ చేయబోతున్నారు?
ఎవరు ఆ మహిళ ఎవరు?
Kiran Royal
యా, that's what నేను అదే అన్నాను కదా.
లక్ష్మి గారి పైన అఫెన్స్ అఫెన్స్ అంట కదా.
నో నో నేను నేను అదే అంటున్నానండి. ఇప్పుడు ఆయన ఏవైతే అలిగేషన్స్ వేశాడో వాటి అలిగేషన్స్ అన్నిటి కూడా ఫస్ట్ మేము ఒక కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పుడు సబ్సీక్వెంట్గా మళ్ళీ మేము కంప్లైంట్ ఇస్తాం. ఆయన ఏవేవైతే ఇంకోటి మీ అందరికి చెప్పాలనుకుంటున్నాను, ఇక్కడ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి ఎవరు అంటే Kiran Royal. ఎందుకంటే మార్ఫింగ్ ఎలా చేయొచ్చు, ఏ ఏ టెక్నాలజీని ఎలా వాడుకోవచ్చు అని చెప్పేసి మీ అందరికీ ట్రైనింగ్ ఇచ్చాడు ఆయన. ఇక్కడ కూర్చోబెట్టి మీ అందరికీ ట్రైనింగ్ ఇచ్చారు. ఫోటోలు ఎలా మార్ఫింగ్ చేయొచ్చు, వీడియోలు ఎలా మార్ఫింగ్ చేయొచ్చు, చిట్కేలో నేను టూ పాయింట్ వన్ ఎలా తయారు చేస్తాను, చిట్కేలో నేను త్రీ పాయింట్ వన్ ఎలా తయారు చేస్తాను అనేసి ఏ టెక్నాలజీ ఆవిడకి వాట్సాప్ మొబైల్ తప్ప ఏం వాడేది కాదు. మహా అంటే లేకపోతే ఆమె టీవీ చూసుకుంటారు ఇంట్లో ఉండే లేడీ. ఇంత టెక్నాలజీ తెలిసిన Kiran Royal మార్ఫింగ్ చేస్తారు తప్ప నాకు అర్థం కాని విషయం ఏంటంటే ప్రైమా ఫేసి మనకు ఈ మధ్యకాలంలో B N S section fourteen days time ఉంటే కూడా ఎఫ్ఐఆర్ కట్టేశారు, అది మార్ఫింగ్ వీడియో అని చెప్పేసి. ఒక లేడీ విక్టిమ్ అయి ఉండి ఆ విక్టిమ్ ఉన్న లేడీని అసలు పరిశీలించకుండా ఆమెను అక్యూజ్ చేయడం అనేది మనకు అర్థం కాలేదు. ఇంకోటి ఇప్పుడు ఏదైతే ఇందాక క్వశ్చన్ వేసారో మీరు, ఖచ్చితంగా మేము దాని మీద కూడా కంప్లైంట్ ఇప్పుడు ఈ రోజుగా ఈ రోజు మేము మొత్తం కంప్లైంట్ రెడీ చేసుకుంటాం. ఏమేమి కంటెంట్స్ ఉన్నాయి, ఆయన ఏమేమి వీడియోస్లో అలిగేషన్స్ ఏమేమి చేస్తున్నారు, వాటి అన్నిటి మీద కూడా మేము కంప్లైంట్ అయితే చేయబోతున్నాం అంటే డెఫినెట్గా. ఎస్, నెక్స్ట్ ఎనీ క్వశ్చన్స్ అండి? Any questions?
Okay అండి, thank you.
Please subscribe dot news.